సీతాదేవి మాట్లాడిన కఠినమైన మాటలకు లక్ష్మణుడు చాలా బాధపడి సీతను ఒక్కదాన్నే వదిలి వెళ్లడానికి మనసు ఒప్పకపోయినా అన్నను చేరుకోవడానికి బయలుదేరాడు. తగిన అవకాశం కోసం ఎదురుచూస్తున్న రావణుడు లక్ష్మణుడు అటు వెళ్లడం చూసి వెంటనే సన్యాసి వేషంలో సీతాదేవి ముందు నిలబడ్డాడు. కాషాయ వస్త్రాలు ధరించి శిఖా గొడుగు కలిగి కమండలం పట్టుకుని ఉన్నాడు. క్రూరుడైన రావణుడు పతివ్రతా శిరోమణి అమాయకురాలు అయిన సీతాదేవిని క్రూరంగా చూశాడు. రావణుడిని చూసి దండకారణ్యంలోని చెట్ల కదలికలు ఆగిపోయాయి. గాలి వేగంగా వీయడం మానేసింది. పరవళ్లు తొక్కుతూ ప్రవహించే గోదావరి నది ఎర్రటి కన్నులతో చూస్తున్న రావణుడిని గమనించి వేగాన్ని తగ్గించి పారసాగింది. భర్త ధ్యాసలోనే మునిగి ఉన్న సీతాదేవి దగ్గరకు రావణుడు సమీపించి అక్కడ నిలబడి సన్యాసి వేషానికి తగినట్లుగా వేదమంత్రాలను చదువుతూ జనసంచారం లేని ఆ ప్రదేశంలో ఆమెను చూసి కామంతో నిండిపోయి ఆమెను పొగుడుతూ ఆమెతో, పట్టు పీతాంబరం ధరించి బంగారు బొమ్మలా మెరుస్తున్న ఓ వనిత, నీవెవరు? నీ ముఖం, కన్నులు, చేతులు, పాదాలు కమలాల అందాలను ప్రదర్శిస్తుండడం వలన నువ్వు పద్మలతలా ప్రకాశిస్తున్నావు. ఓ ఇందువదన, ఉప్పుల కుప్ప, నువ్వు పార్వతివా, కీర్తివా, శుభస్వరూపురాలైన లక్ష్మివా, అప్సరసవా, ఐశ్వర్యరూపిణివా, స్వతంత్రురాలైన రతీదేవివా? ఎవరు నువ్వు? శుభాంగి, నీ దంతాలు ఎత్తుపళ్లాలు లేకుండా మొనదేలి కాంతులను వెదజల్లుతూ నునుపుగా ఉన్నాయి. నీ కళ్ళు విశాలమైనవి, స్వచ్ఛమైనవి, జఘనము విశాలమైనది, ఊరువులు ఏనుగు తొండాలలా బలిష్ఠమైనవి. నీ వక్షస్థలం ఉన్నతమై గుండ్రంగా తాటిపండులా నునుపుదేలి ఆకర్షణీయంగా ఉంది. విలాసిని, నీ చిరునవ్వు కమనీయం, నీ పళ్లవరసలు అద్భుతం, నీ కళ్ల అందచందాలు అపూర్వం. కాంతా, నువ్వు నా మనసును దోచుకుంటున్నావు. నీ నడుము పిడికిట్లో పట్టే అంత సన్నగా ఉంది. దివ్య స్త్రీలుగాని, గంధర్వకాంతలుగాని, యక్షకన్యలుగాని, కిన్నెర యువతులుగాని నీ అందచందాల ముందు సరిపోరు. ఇటువంటి సౌందర్యరాశి అయిన నారీరత్నాన్ని నేను ఇంతవరకు ఈ భూమిపై చూసి ఎరగను. లోకోత్తరమైన నీ అందం, సుకుమారత్వం, యవ్వనం, ఈ వనంలో ఏకాంతవాసం, ఇవన్నీ నన్ను పిచ్చివాడినిగా చేస్తున్నాయి. యువతి, రాక్షసులు నివసించే ప్రదేశమిది. కాబట్టి ఇటువంటి భయంకరమైన అరణ్యంలో నువ్వు నివసించకూడదు. నువ్వు భవనముకు తిరిగి వెళ్ళు. చక్కని ప్రాసాదాలు, సువాసనలను వెదజల్లే పువ్వులతో నిండిన అందమైన ఉద్యానవనాలు నువ్వు నివసించడానికి తగినవి. అందమైన చూపులుగల శుభాంగి, అందరికంటే శ్రేష్ఠుడైన వరుడే నిన్ను భార్యగా పొందడానికి అర్హుడు. ఇక్కడికి నువ్వెలా వచ్చావు? ఈ అరణ్యంలో ఉండే క్రూర జంతువులకు నువ్వు భయపడుటలేదా? కళ్యాణి, నీ పేరేమి? నువ్వు ఎవరిదానివి? ఏ ప్రదేశము నుండి వచ్చావు? రాక్షసులు నివసించే భయంకరమైన ఈ దండకారణ్యంలో నువ్వు ఒంటరిగా తిరగడానికి కారణమేమిటి? అంటూ చెడు ఆలోచనగల రావణుడు సీతను ఇలా పొగిడాడు. కమండలం, కాషాయ వస్త్రాలు ధరించి సన్యాసి వేషంలో వచ్చిన అతనిని సీత తేరిపారచూసి సాధు వేషంలో ఉన్నందున ఆమె అతనిని అనుమానించడానికి వీలులేకుండా ఉంది.
అందుకే అతనిని ఆతిథ్యం కోసం ఆహ్వానించింది. బ్రాహ్మణుడా, ఈ ఆసనం అలంకరించండి, ఈ అర్ఘ్యపాద్యాలు స్వీకరించండి. అడవిలో దొరికే కందమూల ఫలాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి, నెమ్మదిగా భుజించండి అని చెప్పి సీతాదేవి వేటకై వెళ్ళిన తన భర్త లక్ష్మణుడితో కలిసి ఎప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ ఉంది. ఈ వచ్చినవాడు బ్రాహ్మణుడు, పైగా అతిథి. ఆయనకు జవాబు వివ్వనిచో శపించునో ఏమో అని క్షణకాలం ఆలోచించి సీతాదేవి ఇలా అంది. బ్రాహ్మణత్తమా, మిథిలానగర ప్రభువైన మహాత్ముడైన జనక మహారాజు కుమార్తెను నేను. నా పేరు సీత, శ్రీరాముడి భార్యను. నా వివాహం తర్వాత ఇక్ష్వాకు వంశుల రాజధాని అయిన అయోధ్యలో ఏ లోటు లేకుండా వివిధ సుఖభోగాలను అనుభవిస్తూ పన్నెండు సంవత్సరాలు గడిపాను. పదమూడవ సంవత్సరంలో దశరథ మహారాజు శ్రీరాముణ్ణి యువరాజ పట్టాభిషిక్తునిగా చేయడానికి ముఖ్య సచివులతో మంత్రాలోచన చేశాడు. శ్రీరాముడి పట్టాభిషేక సన్నాహాలు జరుగుతుండగా మా అత్తగారైన కైకేయి లోగడ తన భర్త దశరథ మహారాజుకి తాను చేసిన ఉపకారాన్ని, అందుకు ప్రతిఫలంగా అప్పుడతడు ఇస్తానన్న వరాలను గుర్తుచేసింది. సత్యసంధుడైన ఆ మహారాజు ఆ వరాలను తప్పక ఇస్తాను అని ప్రమాణం చేశాడు. అప్పుడామె శ్రీరాముణ్ణి అడవులకు పంపు, నా కుమారుడైన భరతునికి పట్టాభిషేకం జరిపించు అని మా మామగారిని రెండు వరాలను కోరింది. శ్రీరాముడు పట్టాభిషక్తుడైతే నేను అన్నపానాలను ముట్టను, నిద్రించను, ఏదో ఒక విధంగా నా ప్రాణాలను వదిలేస్తాను అని పలికింది. అప్పుడు ఉదారుడైన మా మామగారు ఆ వరాలకు బదులుగా అమూల్యమైన రత్నాభరణాలు కోరుకొనుము అని అభ్యర్థించాడు. అందుకు ఆమె ఒప్పుకోలేదు. నా భర్త అప్పటి వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, నా వయసు పద్దెనిమిది సంవత్సరాలు. దశరథుడు కైకేయిని సంతోషపెట్టడానికి తహతహలాడుతుండేవాడు. అందువలన కైకేయికి ఇష్టమైనది చేయడానికై అతడు రాముడి పట్టాభిషేకాన్ని ఆపివేశాడు. అభిషేకం సందర్భంగా శ్రీరాముడు తండ్రి దగ్గరకు వచ్చాడు. అప్పుడు కైకేయి అతనితో ఎంతమాత్రం భయం లేకుండా, రామా, నేను చెప్పుతున్న మీ తండ్రిగారి ఆదేశమును విను. ఈ కోసల రాజ్యాధికారాన్ని భరతునికి అప్పగించాలి. నువ్వు పదునాలుగు సంవత్సరాలు వనవాసం చెయ్యాలి. కనుక నువ్వు వెంటనే అడవులకు బయలుదేరు. మీ తండ్రిని సత్యసంధుని చెయ్యి అని చెప్పింది. అప్పుడు శ్రీరాముడు రాజ్యాన్ని వదిలి వనవాసం చేయడానికి ఏమాత్రం వెనుకాడకుండా ఆ కైకేయితో అలాగే అని పలికి మా భర్త ఆమె మాటలను శిరసామహించి అడవులకు వచ్చాడు. బ్రాహ్మణుడా, ఒకరికి ఇచ్చినదాన్ని తిరిగి తీసుకోకూడదు, అబద్ధం ఆడకూడదు, సత్యాన్నే పలకాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా వీటిని తప్పక పాటించాలి అనేది శ్రీరాముడి ముఖ్య ఆశయం. అతని తమ్ముడు లక్ష్మణుడు చాలా పరాక్రమశాలి, పురుషులలో శ్రేష్ఠుడు. అతడు శ్రీరామునికి కుడిభుజం. ధనుర్ధారి అయిన లక్ష్మణుడు నాలాగే శ్రీరాముణ్ణి అనుసరించి వచ్చాడు. బ్రాహ్మణుడా, కైకేయి సంతృప్తి కోసం మేము ముగ్గురమూ రాజ్యాన్ని వదిలి ఈ భయంకరమైన అరణ్యాలలో తిరుగుతున్నాము.
ఈ పవిత్ర ప్రదేశంలో మీరు కొంతసేపు విశ్రాంతి తీసుకోండి. నా భర్త సమృద్ధిగా కందమూల ఫలాలను తీసుకుని రాగలడు అని చెప్తూ, విప్రుడా, పూర్వాశ్రమంలో మీ పేరేమి, గోత్రమేమి, ఏ ఊరివారు, ఒంటరిగా ఈ దండకారణ్యంలో తిరగడానికి కారణమేమిటి చెప్పండి అని అడిగింది. అప్పుడు రావణుడు తీవ్రస్వరంతో, సీత, నా పేరు రావణుడు, నేను రాక్షసరాజును. దేవతలు, అసురులు, నాగులు మొదలైన సమస్త లోకములవారు నాకు భయపడతారు. స్వచ్ఛమైన బంగారు కాంతితో మెరుస్తున్న నిన్ను చూసినది మొదలుకొని నా భార్యలపై నాకు మనసు పోవడం లేదు. నేను అనేక రకాల ప్రదేశాలలో ఉన్న ఎంతోమంది సుందరీమణులను అపహరించి తీసుకుని వచ్చాను. నన్ను భర్తగా స్వీకరించినచో నువ్వు పట్టమహిషివి కాగలవు. అప్పుడు వారందరూ నిన్ను సేవిస్తారు. సముద్రమధ్యంలో ఉన్న త్రికూటగిరిపై వెలిగే లంకా మహానగరం నా రాజధాని. సీత, అక్కడ నాతో కలిసి విహరించగలవు. నువ్వు ఆ వైభవాలకు అలవాటుపడిన తరువాత ఈ అరణ్యవాస విషయాన్నే తలవవు. నువ్వు నా భార్యవైతే అనేక రకాల ఆభరణాలు అలంకరించుకున్న ఐదు వేల మంది దాసీలు నీకు సేవలు చేస్తారు అని అన్నాడు. పరమపతివ్రత అయిన జానకి రావణుడి మాటలకు మండిపడి అతనిని చిన్నబుచ్చుతూ, నా భర్త మేరుపర్వతంలా ధైర్యవంతుడు, పరాక్రమంలో ఇంద్రుడితో సమానుడు, మహాసముద్రంలా గంభీరుడు, సర్వశుభలక్షణాలు కలవాడు, మర్రిచెట్టులా అందరికీ నీడనిచ్చి ఆదుకునేవాడు, సత్యం పాటించేవాడు, మహానుభావుడు, గొప్ప భుజబలం కలవాడు, విశాలమైన వక్షస్థలం కలవాడు, సింహంలాగా టీవీగా నడిచేవాడు, పురుషులలో ఉత్తముడు, సింహంలాంటి పరాక్రమం కలవాడు, నిండు చంద్రుడిలా ఆహ్లాదకరమైన ముఖం కలవాడు, గొప్ప రాజకుమారుడు, జితేంద్రియుడు, గొప్ప పేరు ప్రతిష్టలు కలవాడు. నేను అటువంటి మహాత్ముడి ధర్మపత్నిని. అన్ని వేళలా అన్ని పరిస్థితుల్లోనూ ఆయనను అనుసరించి ఉండడమే నా వ్రతం. నేను ఆడసింహాన్ని, ఎవరికీ చిక్కను. నన్ను ఆశిస్తున్న నువ్వు ఒక నక్కవు. నువ్వు ఆకలితో ఉన్న సింహం నోటిలోని భోజనం పొందాలనుకుంటున్నట్లు, కాలకూట విషం త్రాగి సుఖంగా ఉండాలనుకుంటున్నట్లు, సూదితో కంటిని తుడుచుకోవడానికి ప్రయత్నించినట్లు, కత్తిపదునను నాలుకతో నాకి తెలుసుకోవడానికి ప్రయత్నించినట్లు శ్రీరాముడి ప్రియ భార్య అయిన నన్ను నువ్వు పొందాలనుకుంటున్నావు. సింహానికి నక్కకు, సముద్రానికి పిల్లకాల్వకు, మంచి గంధానికి బురదకు, గరుత్మంతుడికి కాకికి మధ్య ఉన్న తేడానే శ్రీరామునితో నీకు తేడా. విష్ణువు పరాక్రమం గల శ్రీరాముడు ధనుర్బాణాలను చేత పట్టుకుని ఉన్నంతసేపు ఈగ వజ్రాన్ని బియ్యపు గింజగా భావించి మృంగితే అది దానికి జీర్ణం కానట్లు నువ్వు నన్ను అపహరించినా నీకు వశం కాను అంటూ సీతాదేవి దృఢనిశ్చయం గలదై నిర్భయముగా రావణుడిపై మండిపడింది. రావణుడు ఆమెకు భయాన్ని కలిగించడానికి తన రాక్షస జాతి గురించి, తన పరాక్రమం గురించి, తన దుష్కార్యాల గురించి ఇంకా వివరించడం మొదలుపెట్టాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.